కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకున్న మాజీ మంత్రి రోజా. రోజా గురించి అందరికీ తెలిసిందే కదా. పార్టీ నేపథ్యంలో ఆమె మాత్రం కీలక పాత్ర పోషించడం మాత్రమే కాకుండా ఇంటింటికి వెళ్ళి వైసీపీ పార్టీ అంటే ఏంటో నిరూపించాలని ఎంతగానో ప్రయత్నాలు చేసింది. కానీ ఎట్టకేలకి జరిగిన ఓటమి మాత్రం ఆమె అసలు జీర్ణించుకోలేకపోతుంది. ఎన్నికలు పూర్తయిన తర్వాత రోజా ఆలోచనలన్నీ కూడా తలకిందులు అయ్యేసరికి అసలు ఆమెకి ఏం చేయాలో కూడా పాలుపోకుండా అయిపోయింది. ఇదంతా కూడా పక్కనే పెడితే ప్రస్తుతం రోజా ఎంతగానో పశ్చాత్తాపానికి గురవుతున్నట్లుగా తెలుస్తుందట. మరి అదేంటి, రోజా ఉన్నట్టుండి ఇలా మారిపోవడం ఏంటి అంటూ అందరూ ఆలోచిస్తూ ఉన్నారా? అయితే మరి ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు తెలుసుకోవాల్సిందే. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి మనందరికీ తెలిసిందే కదా. ఆయన మాత్రం ఎల్లవేళలా ప్రజా సంక్షేమం కోసం ఆలోచించడం మాత్రమే కాకుండా పూర్తి సేవలు చేస్తూ అందరికీ చేరువలోనే ఉంటూ ఉంటాడు. అలాంటి గొప్ప మహానుభావుడైన పవన్ కళ్యాణ్ గారిపై రోజా చేసినటువంటి ఎన్నో విమర్శల గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఇప్పుడు జనసేన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా సేవలు అందిస్తున్న నేపథ్యంలో ఉన్నట్టుండి రోజా మనసు మార్చుకొని కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ ఇంటికి చేరుకుందట. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతూ, మీరు చేస్తున్నటువంటి సేవల్ని నేను గుర్తించలేకపోయాను, దానివల్ల మీపై ఎన్నో విమర్శల్ని దాడి చేశాను. అయినప్పటికీ మీరు మాత్రం ఎంతో అంకిత భావంతో ముందుకు సాగి మీ గమ్యాన్ని చేరుకున్నారు. ఇందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది. ప్రతిపక్ష నాయకులం కదా, ఆ మాత్రం విమర్శలు ఉంటాయనుకున్నాం, కానీ అసలు సేవలు గుర్తించిన తర్వాత నాకు చాలా చాలా బాధాకరంగా అనిపించింది. అందుకోసమని ఈరోజు మీ ముందు నేను నిల్చొని మాట్లాడుతున్నాను అంటూ, దయచేసి మిమ్మల్ని అన్న మాటలకి నన్ను క్షమించండి అంటూ రోజా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకుందట. దీంతో ఈ విషయాలు కాస్త ఇప్పుడు ఎంతగానో కీలకంగా మారుతున్నట్లుగా తెలుస్తోంది.